నేను ఊచకోత అని మాట్లాడింది ఎవరైతే అసలు జగనన్న ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఎన్ని రకాల దాష్టికాలండి. టీడీపీ ఇదేంటి కొంతమంది టీడీపీని నమ్ముకున్న వాళ్ళు, ఒక ఆయన అయితే ఏకంగా గన్నవరం దగ్గర ఒక రేప్ కూడా చేశాడు కదా, ఒక పిల్లని రేప్ చేసి చంపేసినాడు కదా. మరి వీళ్ళందరూ ఆంధ్రాలో నిలబడి ఎన్నెన్ని మాటలు మాట్లాడారు. ఏ రోజు జగనన్న చేసిన తప్పేంటంటే తను చేసిన అభివృద్ధిని కనీసం పబ్లిసిటీ చేసుకోలేకపోయాడు. ఇంత మంచి చేసి పబ్లిసిటీ చేసుకోలేకపోయాడు. ప్రతి దానికి సైలెంట్గా ఉండటం, ఆ ఎదవలు ఏదో ఒకటి సృష్టిస్తారు. కనీసం జగనన్న అది నిజం కాదు, ఇది వాస్తవం అని చెప్పేసి క్లారిటీ ఇవ్వరు. ఎంత సైలెన్స్ అంటే అంత సైలెన్స్, ఆ సైలెన్స్ అతన్ని తినేసింది విషంలాగా, అతని పార్టీని తినేసింది. వాళ్ళకేం పోయింది నష్టం? పార్టీ నమ్ముకున్న మాలాంటి వాళ్ళకి కదా నష్టం. ఇప్పుడు మేము ఎక్కడున్నామో భయపడాలా? ఎక్కడెక్కడికో పారిపోవాలా? ఊర్లో వదిలేసి పోవాలా? పెద్ద పెద్ద వాళ్ళకేం కాదు, చిన్నోళ్ళకే. ఇదంతా చాలా ఆవేదనతో వస్తున్న మాటలు. నేను పార్టీనేమీ అవమానించట్లేదు, కానీ మా బాధ, ఉక్రోషం అండ్ మేము మానసికంగా ఎంత వ్యధ అనుభవిస్తున్నాం. మేం కాదండి, మేము వైఎస్ఆర్సీపీని ఇదేంటి సపోర్టివ్గా మాట్లాడుతున్నందుకు మేమేం పాపం చేసాం? మా తల్లిదండ్రులు ఇప్పుడు నాలా సోషల్ మీడియాలో సపోర్ట్ చేసిన ఎంతో మంది తల్లిదండ్రులు మేమేం తప్పు చేసాం? నువ్వు వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ అని నోరు మాట్లాడావు, నోరెప్పి, మేమేం తప్పు చేసాం? మమ్మల్ని ఏపేస్తున్నారు టీడీపీ వాళ్ళు అని మాట్లాడుతుంటే, తల్లిదండ్రులు ఏడుస్తుంటే మేమేం చెప్పం సమాధానం వాళ్ళకి?